Hi friends, welcome back to my channel Ramalaxmi tailors. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఒకసారి చూడండి, బ్లౌజ్ అయితే ముప్పై ఆరు నడుము సైజు బ్లౌజ్ కటింగ్ అయితే ఇప్పుడు చూపించబోతున్నాను. అదిగోండి, బ్లౌజ్ని అలా కొంచెం కొంచెంగా కొలుచుకోండి. అట్లా కొలుచుకుంటూ మనం కాజాల పట్టిని మడతేసుకొని కొలుచుకోవాలి. ఉక్సులు పట్టి వరకు మనమైతే కొలత తీసుకోవాలి, మెజర్మెంట్. అదిగోండి, మీకు అట్లా చూపిస్తే అర్థం కాదని చెప్పి నేను టేప్ వైట్గా ఉన్న కసి పెట్టి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. కాజాల పట్టీని మడత వేసేసాను, ఫోల్డ్ చేసి అక్కడి నుంచి కొంచెం కొంచెం తీసుకుంటున్నాను అనమాట. నడుము సైజు ఎంత వచ్చిందనేది మీకు చూపిస్తాను చూడండి. అట్లా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అదిగోండి, ముప్పై ఆరో సైజు అనమాట. ఓకేనా? దాన్ని లైనింగ్ని మీటర్ క్లాత్ తీసుకున్నాను చూడండి. అలా తీసుకొని పరుచుకున్నాను నీట్గా. ఇదిగోండి, ఎడ్జ్లన్నీ అటు సైడ్ పెట్టాను. కానీ నేను ఒక ఐడియా వచ్చిందండి. మామూలుగా నేను ఒక్కోసారి ఒక బ్లౌజ్కి ఒకలాగా తీసుకుంటాను. హ్యాండ్కి ఎక్కువ జాయింట్లు పడకుండా నీట్గా రావాలంటే మనం ఏం చేయాలంటే, ఇప్పుడు ఆ క్లాత్ని ఆ ఎడ్జ్లు ఉన్నాయి చూసారా, అటుపక్క హ్యాండ్కి మడతేసుకోవాలన్నమాట. అప్పుడు ఏమైందంటే మనకి కొంచెం, చూడండి, క్లాత్ని తీసుకున్నాను. అలా తీసుకొని ఎడ్జ్లు ఉన్నాయి కదా, ఆ ఎడ్జ్ల సైడు ఫోల్డ్ చేసుకున్నాను. ఇట్లా వేసుకుంటే మనకేంటంటే ఎక్కువగా చంకల్లో జాయింట్లు చేయాల్సి వచ్చింది. అదే ఆ ఎడ్జిల సైడ్ ఉంది చూసారా, అగో రెండుగా ఫోల్డ్ చేసుకోవాలి. మనకి అడ్జస్ట్మెంట్ కూడా అవుద్ది, చాలా బాగుంటుంది కూడా. అగోండి, అట్లా అట్లా తీసుకొని నీట్గా అట్లా ఇదిలించుకోండి. ఇలా అగోండి, అట్లా నీట్గా పెట్టుకొని చూడండి, కరెక్ట్గా సమానంగా అన్నీ పెట్టుకుని, ఎడ్జులన్నీ సమానంగా ఉన్నాయి. అందుకే నేను ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే గీయలేదు, ఇంకా డ్రాయింగ్ చేయలే. ఇక చూడండి, చేతి లూజ్ అనేది ముందుగా కొంచెం ఒక పావించి ఖర్చుకు అనమాట డ్రాయింగ్ చేసుకుంటున్నాం. పావించి కానీ హాఫ్ ఇంచి కానీ, కొత్త వాళ్ళు అయితే ఒక హాఫ్ ఇంచి తీసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు స్టిచ్చింగ్లో అటు ఇటు వెళ్తుంది కాబట్టి. లేదనుకుంటే నాకైతే పావించి చాలు. పావించికి డ్రాయింగ్ చేసుకున్నాను. అక్కడ నుంచి హ్యాండ్ పొడుగు చక్కగా అలా హ్యాండ్ మడతేసి ఫోల్డ్ చేసి నీట్గా అక్కడ నుంచి ఆ ఖర్చులు మనం డీస్ పెట్టుకున్న కాడ నుంచి పైకి కొలుచుకోవాలి. అక్కడ కరెక్ట్గా మనకు స్టిచ్ అని చూసారా, స్టిచ్ కాడికి ఒక మార్కింగ్ పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి పై షోల్డర్ కోసం. ఎనిమిది ఇంచీలు పొడుగు వచ్చింది మొత్తం టోటల్ పొడుగు అనమాట హ్యాండ్కి. ఇప్పుడు చెంక చుట్టు కొలత కొలుసుకుంటున్నాను, ఎందుకంటే అలా కొలుచుకోవడం వల్ల మనం మెజర్మెంట్ బాగా వస్తుంది. అక్కడ ఎక్కడైతే రెండో స్టిచ్ ఉంది కదా, ఫస్ట్ స్టిచ్ కాడికి ఒక డైస్ పెట్టుకొని అక్కడ నుంచి చెక్ చేసుకుంటున్నాను అనమాట. చూడండి, అక్కడ నుంచి తొమ్మిదిన్నర రెండు గీతలు వచ్చింది, అంటే పావు తక్కువ పది వచ్చింది అనమాట. ఓకేనా? కొంచెం నాకైతే ఆ బ్లౌజ్ కొంచెం లూజ్ అని అయినా కానీ ముందు కొలతలకు అసలు ఈ మధ్య కొంచెం మళ్ళీ వాళ్ళు వచ్చిందని నేను ఇంకా అదే పెట్టేశాను మెజర్మెంట్. ఓకేనా? చంకదింపు మనకి తొమ్మిదో నెంబర్ వచ్చింది. తొమ్మిది నెంబర్కి మించింది కాబట్టి పావు తక్కువ నాలుగు తీసుకోవాలి. తొమ్మిది వస్తే మూడున్నర చాలు.
హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకుంటాను ఇప్పుడు. చూడండి, హ్యాండ్ లూజ్ వచ్చి అక్కడ మార్కింగ్ చేసుకోండి, ఎందుకంటే కనిపించాలి కదా క్లియర్గా కనిపించడం కోసం. కానీ నేను మార్కింగ్ చేసుకున్నాను. పావు తక్కువ ఎనిమిది ఇంచీలు వచ్చింది హ్యాండ్ లూజ్ వచ్చి. అదే మెజర్మెంట్ అక్కడ నేను డ్రాయింగ్ చేసుకుంటున్నాను. చూసారా? చూడండి, అట్లా ఆ రెండు కలిపి స్ట్రైట్గా ఒక గీతలు కొట్టేసుకుంటున్నాను. ఇవ్వండి, అలా అలా డ్రాయింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా డ్రాయింగ్ చేసి అక్కడ హ్యాండ్ కడికి మనం చంక కడికి ఒక డ్రాయింగ్ చేసాను. అట్లా చేసుకుంటూ ఇక్కడ నుంచి మనకి చూడండి, అక్కడ మనం కొలిచాం కదా, అక్కడ నుంచి అక్కడికి అలా సమానంగా పట్టుకొని రెండు కరెక్ట్గా దానికి మధ్యలో తొమ్మిదిన్నర వచ్చింది. నాలుగున్నర దగ్గర ఒక డీస్ పెట్టుకున్నాను. అలా పెట్టుకొని మధ్యలో తొమ్మిది ఇంచీలు వస్తే రెండు ఇంచి రెండు పెట్టుకోవాలి. తొమ్మిదికి పదికి మధ్యలో ఉంది కాబట్టి నేను రెండు ఇంచీలే పెట్టుకున్నా, కరెక్ట్గా నాకు సరిపోయేది. అందుకని అక్కడ నుంచి వన్ ఇంచి యాడ్ చేశాను. స్ట్రైట్ వన్ ఇంచి పెట్టుకున్నాను. అక్కడ నుంచి చూడండి షేప్ ఎలా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా కలిసిందనమాట. ఇదిగో చూడండి, రెండింటికి డీస్ పెట్టుకున్నాను. అక్కడ నుంచి అలా నీట్గా దాంట్లో కలిపేసాను అనమాట. తొమ్మిదిన్నర పాయింట్లోకి అక్కడ మొక్క పీస్ అనేది యాడ్ అవుతుంది. కట్ చేస్తున్నాను చూడండి, నీట్గా పర్ఫెక్ట్గా కట్ చేసుకోండి. అస్సలు చాలా బాగుంటుంది. నేను వేసుకొని మీకు చూపిస్తాను కూడా, జాకెట్ పిక్ అనేది నేను మీకు పెడతాను చూడండి, ఓకేనా. నన్ను మళ్ళీ ఇట్లా తీసి నీట్గా మళ్ళీ సర్దుకొని క్లాత్ని బ్యాక్ పార్ట్ కోసం చూడండి, మళ్ళీ అలానే బ్యాక్ పార్ట్ కోసం అనమాట. నీట్గా స్కేల్ తీసుకొని ఒక పావు ఇంచు అంటే కరెక్ట్గా ఎడ్జిలు సమానంగా ఉన్నాయా లేవని ఒకసారి డీస్ పెట్టుకుంటున్నాను. అలా డీస్ పెట్టుకొని నీట్గా డ్రాయింగ్ చేసేసాను చూడండి. అక్కడి నుంచి పొడుగు ఎంత ఉందనేది కొలుచుకుంటాను. Main back part front part రెండు పట్టుకొని సమానంగా లాగి పట్టుకోవాలి. అట్లా రెండు షోల్డర్ మధ్యలోకి అలా మడుచుకొని నీట్గా అలా పెట్టండి. అలా పెట్టి అక్కడి నుంచి ఎంత పొడుగు ఉందో ఒకసారి చెక్ చేయండి. మనకి ఏంటంటే ముప్పై నుంచి ఇరవై ఆరు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు నడుము సైజు వచ్చిన వాళ్ళందరికీ కూడా మనకి ఎంత వస్తుంది, ఏడు ఏడుతో పెట్టుకుని ఆరున్నర ఏడు, లేకపోతే ఆరున్నర పావు తక్కువ ఆరు ఆరున్నర ఆరు అట్లా వస్తుంది అనమాట చంక చుట్టు కొలత. ఎన్ని ముప్పై నుంచి ఇరవై నాలుగు వరకు కూడా, ముప్పై రెండు నుంచి ఇరవై ముప్పై ఎనిమిది వరకు కూడా మనకి ఎనిమిదిన్నర ఎనిమిది ఇట్లా ఇది పావు తక్కువ తొమ్మిది ఇలా వస్తుంది అనమాట చంక చుట్టు కొలత. మీరు దాన్ని బట్టి మ్యాచ్ చేసుకొని స్టిచ్ చేసుకోవడమే మీ సింపుల్ మెథడ్లో. అక్కడి నుంచి నాకు పదిహేను ఇంచీలు ఉంది పొడుగు వచ్చి, ఒక వన్ ఇంచి యాడ్ చేస్తాను. నేనైతే వన్ ఇంచి యాడ్ చేసుకొని ఎప్పుడు డీస్ పెట్టుకుంటాను. అప్పుడు పదహారు ఇంచీలు పెట్టాను అనమాట, ఒక వన్ ఇంచి. చూసారా, అలా పెట్టేసి ఇప్పుడు అటు కొలత నడుము కొలతని ఒకసారి నాలుగు ఫోల్డింగ్లు చేసి చూస్తున్నాను అనమాట. అంటే నాకైతే గుర్తుంది తొమ్మిది వస్తుంది, కానీ మీకు ఒకసారి చూపించాలి కదా, దానికోసమని టేప్ని నీట్గా ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. మీరు చూడండి ఎంత వచ్చిందనేది మీకు చెక్ చేస్తున్నాను. నైన్ ఇంచెస్ వచ్చింది. తొమ్మిది ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. అక్కడికి వన్ ఇంచి డాట్ కోసం, ఒక టూ అండ్ హాఫ్ అనమాట ఖర్చు కోసం అనమాట. ఇదిగోండి చంకకి మనకి చెస్ట్కి కరెక్ట్ మ్యాచ్ అయిందనమాట. ఇక్కడ పావు ఇంచికి తక్కువ వచ్చింది, నడుంకి డాట్స్తో కలుపుకొని పది ఇంచీలు వచ్చిందనమాట. అక్కడ రెండు రెండున్నర ఇంచీలు ఖర్చులకు పెట్టుకున్నాను. స్ట్రైట్గా ఒక గీత కొట్టుకున్నాను. చూడండి కరెక్ట్గా ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట. అలా పెట్టుకుని ఇటు కూడా ఒక బాక్స్ షేప్ అనేది డ్రాయింగ్ చేసుకున్నాను. చూడండి అట్లా డ్రాయింగ్ చేసుకుని నడుము విత్ ఐదు ఇంచీలు పెట్టుకుంటున్నాను. వెడల్పు వచ్చి మూడున్నర పెట్టుకుంటున్నాను. ఇటు రెండున్నర పెట్టుకుంటున్నా నెక్ దగ్గర, పైన షోల్డర్ దగ్గర నెక్కి రెండున్నర, కింద నెక్ దగ్గరికి మూడున్నర. ఓకేనా? అదిగోండి ఫైవ్ ఇంచెస్ ఏమో అక్కడ పెట్టుకుంటున్నాను. అలాగా నెక్ దగ్గర మనకి నడుము విత్ వచ్చి ఐదు ఇంచి, షోల్డర్ వచ్చి మొత్తం కలిపి నాకు పావు తక్కువ ఆరు వచ్చింది. అంటే షోల్డరు పావు తక్కువ మూడు, నెక్ డిజైన్ నెక్ ఇది కూడా పావు తక్కువ మూడే, రెండున్నర పెట్టుకున్నాను. కానీ కొంచెం డీప్ నెక్ కదని చెప్పి ఒక పావు ఇంచి పైకి కూడా ఎక్స్ట్రా పెంచాను అనమాట. ఓకేనా? అక్కడి నుంచి చంక ఆమ్ రౌండ్ ఆరున్నర పెట్టుకున్నాను పొడుగు ఆమ్ రౌండ్ దీనికి కరెక్ట్గా ఇటు సైడ్ కూడా అదే సైజు ఆరున్నర పెట్టుకున్నాను. అలా పెట్టుకొని కర ట్రయాంగిల్ స్కేల్ తీసుకొని బాక్స్ షేప్లో డ్రాయింగ్ చేశాను. అక్కడి నుంచి ఒక గీత తక్కువ ఒకటిన్నరకి పెట్టాను, ఒకటిన్నర పాయింట్కి అట్లా పెట్టి కరువు స్కేల్ తీసుకొని మూడు పాయింట్లు కరెక్ట్గా కలిసేటట్టు చక్కగా డ్రాయింగ్ చేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది చూసారా, చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇక్కడ నుంచి ఖర్చులు మనం ఎంతవరకు పెట్టామో అక్కడ వరకు ఒక డ్రాయింగ్ చేసేసాను. ఇక్కడ డ్రాయింగ్ చేసేసి చూడండి రెండున్నర పెట్టాక రెండున్నర దగ్గరకే ఖచ్చితంగా తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచి మార్కింగ్ చేసుకోండి, ఎందుకంటే షోల్డర్ దగ్గర మనకి అక్కడి నుంచి అక్కడికి ఒకసారి సెట్ అయిందా లేదో చూసుకోవాలి నీట్గా. చూడండి చూసారా కరెక్ట్గా, అంటే మనకి ఆ దీని దగ్గర కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది అనమాట. అక్కడ మీకు ఒక సున్నాలా చుట్టూ చూపిస్తున్నాను నేను, అసలు మ్యాచ్ అయ్యిందా అవ్వలేదా అన్నది దానికోసం. ఓకేనా? ఇప్పుడు చూడండి ఆ చివరి పక్కన కొంచెం ఎక్స్ట్రా నీట్గా పర్ఫెక్ట్గా రావడం కోసమని ఒక డాస్ పెట్టాను, డీస్ పెట్టాను కదా, అది కట్ చేసేస్తున్నాను. కొంచెం అక్కడ కరువులాగా తీసుకున్నాను అనమాట కింద, ఎందుకంటే చంకల దగ్గర ముడతలు రాకుండా ఉండడం కోసం. అలాగే కట్ చేసేస్తున్నాను చూడండి. మొత్తం చుట్టూరు చంక ఆమ్ రౌండ్ దగ్గర నుంచి అలా నీట్గా కట్ చేసుకొచ్చేసాను. బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ కోసం ఎడ్జ్లేమో అటు పక్క పెట్టాను, మనం బ్యాక్ పార్ట్ తీసుకుని మన వైపు పెట్టాను అనమాట. చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో కట్ చేస్తారు ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు ఇలానే కట్ చేసుకుంటాను, నాకు అలాగ అలవాటు అయిపోయింది. క్రాస్ కూడా నాకు కరెక్ట్గా అలా వచ్చిద్ది అనమాట, ఫుల్ హెవీ క్రాస్ వచ్చిద్ది, బాగుంటుంది కూడా ఫిట్టింగ్. అందుకే నేను ఎప్పుడు అలాగే డ్రాయింగ్ చేసుకుంటాను. అలా వేసుకొని చూడండి, నీట్గా స్కేల్ తీసుకున్నాను. ఇక్కడ షోల్డర్ మెజర్మెంట్ కానించి చక్కగా డ్రాయింగ్ చేస్తాను అనమాట. అంతా నీట్గా చుట్టూ డ్రాయింగ్ చేసుకోవాలి మనం. అలా ట్రయాంగిల్ కేలు తీసుకొని నీట్గా అలా చూడండి, అలా నీట్గా మార్కింగ్ చేసేస్తాను అనమాట. చంక ఆమ్ రౌండ్ కాడ కూడా డీస్ పెట్టేస్తాను నీట్గా, అలా మార్కింగ్ చేసుకుంటూ రౌండ్గా చూడండి. ఓకేనా, అలా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ పార్ట్ తీసేస్తాను. చక్కగా గీసుకొని మార్కింగ్ అయితే అయిపోయింది పూర్తిగా, ఇలా అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇట్లా నీట్గా సర్దుకుంటున్నాను అనమాట. చూసుకొని అక్కడి నుంచి మనకి షోల్డర్ మెజర్మెంట్ కరెక్ట్గా సెట్ చేసుకొని డ్రాయింగ్ పెట్టుకున్నాం. పావు తక్కువ మూడు, పావు తక్కువ మూడు, షోల్డరు అంతే, నెక్ కూడా అంతే. అక్కడి నుంచి ఆరున్నర, ఫ్రంట్ నెక్ డౌన్ అనేది ఆరున్నర, ఇక్కడ రౌండ్ షేప్ ఇచ్చా చూడండి, ఆరున్నరకి అనమాట మార్కింగ్ చేసుకున్నాను. చెస్ట్ పొడుగు అనమాట, ఫ్రంట్ బ్యాక్ రెండు కలిపి పట్టుకుంటాను నేను దేనికైనాను. అట్లా పట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు కరెక్ట్ మెజర్మెంట్ అనేది వస్తుంది. ఒక్కొక్క ఫ్రంట్ పార్ట్ ఒక్కటే సాగదీతే ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. పదమూడు ఇంచీలు ఉంది, వన్ ఇంచి కలుపుకొని పద్నాలుగు ఇంచీల దగ్గర కొడిసి పెడుతున్నాను. ఓకేనా, అలా కిందకి డ్రాయింగ్ చేశాను అనమాట. అలా చేసినాక చూడండి, ఇప్పుడు ఉక్సులు కాజా కానించి అక్కడ పైన పావించి ఖర్చు ఉంచుకొని ఇక్కడికి నాలుగో ఉక్సు దగ్గరికి ఒక డ్రాయింగ్ చేశాను. చూడండి, అక్కడి నుంచి పావు తక్కువ మూడు, రెండున్నర, అక్కడి నుంచి అక్కడికి రెండున్నర పొడుగు ఇట్లా డీస్ పెట్టుకున్నాను. డ్రాయింగ్ చేసుకున్నాక అక్కడి నుంచి రెండు ఇంచుల కాడికి అలా నీట్గా దాంట్లో కలిపేసాను. కలిపేసి అక్కడికి రెండున్నర దగ్గర తీసుకొని అది పొడుగు కూడా రెండున్నర పెట్టుకొని అక్కడి నుంచి ఇక్కడికి ఒక one one and half inch దూరంలో పెట్టుకొని అట్లా అగండి మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఓకేనా, కరువు తీసుకుంటున్నాను ఒక హాఫ్ ఇంచి తక్కువ, రెండు గీతల మీద ఒక గీత ఎక్స్ట్రాగా కరువు తీసుకుంటున్నాను లోపలికి. అట్లా నీట్గా అస్సలు ముడతలు రావండి, చాలా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. చూడండి ఇలా కట్ చేసేయండి నీట్గా. అలా కట్ చేసేసి రౌండ్ షేప్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అక్కడైతే మాత్రం, ఎందుకంటే త్రీ ఇంచెస్ పెట్టుకుంటాం కాబట్టి బాగుంటుంది అనమాట. చూడండి చంక దగ్గర కూడా నీట్గా కరువు బాగా కట్ చేసుకోవాలి, అప్పుడే మనకి చక్కగా షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. టక్స్లు పెట్టుకోండి, అక్కడ ఒక టక్స్, అలాగే ఇక్కడ కూడా ఒక టక్స్ పెట్టుకోండి అటు ఇటు కూడా. ఓకేనా, అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు సేఫ్ బెల్ట్, సేఫ్ బెల్ట్ వచ్చి మూడు మూడున్నర మనకు ఉక్సులు పట్టి కాడికి వచ్చిందని, అటు మూడు, మధ్యలో కూడా మూడే తీసుకుంటా. తీసుకొని నీట్గా కరువుగా గీసుకొని కట్ చేసేస్తా. ఓకేనా, కొంచెం ఎక్స్ట్రా ఉంటే అటు పక్క కట్ చేసేసాను. బ్యాక్ బెల్ట్లు అనమాట, బ్యాక్కి బ్యాక్ పార్ట్కి బెల్ట్లు కట్ చేసుకుంటున్నాను. ఒకటిన్నర ఇంచి పీసు పొడుగుండే వెడల్పు ఉండేటట్టు తీసుకొని రెండు పీసులు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా, ఈ బ్లౌజ్ది స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను చూడండి. అలా అలా సెట్ చేసుకున్నాక ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకుంటున్నాను. ఆ మెయిన్ క్లాత్తో మనం కట్ చేసేస్తే, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎవరు చూడట్లేదు ఫ్రెండ్స్, ఎందుకన్నా కానీ ఒకవేళ మీకు నచ్చకపోతే కనీసం కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. చూడండి అసలు వీడియో లైక్లు సబ్స్క్రైబ్ అవి ఏమి అడగకూడదు అనుకున్నాను, కానీ మరి అడగక తప్పట్లేదు. క్లిక్ అవుతున్నాను ఎంతో ఆశపడ్డాను, కానీ నాకైతే మాత్రం ఎందుకని తెలియట్లేదు, నా లక్ బాగాలేదేమో. వ్యూస్ కూడా ఎక్కువ, యూస్ టైం కూడా తగ్గిపోతుంది, ఎందుకో తెలియడం లేదు. అలా కొంచెం ఎక్స్ట్రా ఖర్చులు ఉంచుకొని చుట్టూరు ఒక పావించి ఖర్చు ఉంచుకొని కట్ చేసేయండి. హ్యాండ్ మాత్రం ఎప్పుడు క్లాత్ మీద వేసే ఉంచాలి, ఎందుకంటే క్లాత్ జరగకుండా ఉంటుంది. అట్లా క్లాన్ క్లాత్ కూడా మడతేసేటప్పుడు పై వైపు మంచి వైపు వచ్చేటట్టు మడతేసుకొని మనం కట్ చేసుకున్నాం అనుకోండి, అలా ఫోల్డ్ చేసి మనకి స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు సర్దుకొని ఇలాంటి వెనక ముందు ఫ్రంట్ బ్లాక్ అది తిరిగేసిందా మరగేసిందా మనం టెన్షన్ పడాల్సిన పని ఉండదు. ఒకేసారి కట్ చేసినప్పుడే అలా చూసుకొని కట్ చేసుకున్నట్టయితే చుట్టూ వేసేసి తీసేసాను. బ్యాక్ పార్ట్ కూడా తీసేసాను, హ్యాండ్ కూడా తీసాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ క్లాత్ అయితే చాలా చిన్నదిగా ఉంది చూడండి.
సమానంగా సర్దుకొని నీట్గా వేస్తున్నాను అనమాట. అలా చూడండి, అలా వేసుకొని నీట్గా ఫ్రంట్ పార్ట్ వేసి దాని మీద పెట్టాలి. చూడండి, అలా క్లాత్ని అయితే నీట్గా సర్దుకున్నాం, ముడతలు లేకుండా అట్లా సర్దుకొని మనకి ఎక్కడైతే క్రాస్ వస్తుందో చూసుకొని అలా వేసుకుంటే పీస్ కూడా అడ్జస్ట్మెంట్ అవ్వాలి కదా, మనకు సేఫ్ బెల్ట్కి కావాలి, దానికి కూడా చూసుకొని ఒకసారి క్రాస్ ఉందా లేదా అనేది ఆ క్లాత్ని లాగి చూస్తానన్నమాట. దానితో అక్కడ చిన్న డ్యామేజ్ వచ్చింది, ఆ డ్యామేజ్ని కవర్ చేసుకుంటూ ఆ బ్లౌజ్కి వేసుకోవాలి. అవి నేను అమ్మిన శారీస్ అని, ఓకేనా. అట్లా వేసేసా. కొంచెం అక్కడ ఆ డ్యామేజ్ వచ్చిందని నేను ఇటు అటు సర్దుతున్నాను అనమాట. అలా అలా వేసి కట్ చేసేసేయండి. అలా చుట్టూ ఒక హాఫ్ ఇంచి కానీ ఉంచి అలా ఉంచేసి నీట్గా కట్ చేసేసేయండి. అలా కట్ చేసేస్తే నీట్గా పర్ఫెక్ట్గా అయిపోద్ది. అప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు సేఫ్ బెల్ట్కి అయితే జాయింట్ పడుతుంది. సేఫ్ బెల్ట్ స్టిచ్చింగ్లో చూపిస్తాను నేను. ఇదిగోండి చూడండి, మిగిలిన పీసులన్నీ అందులో పెట్టుకుంటున్నాను అనమాట. సరేనా, ఓకేనా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. Bye bye.